పడిపో అది సమాధానం స్వయం వారెవరూ తిరస్కరించరు. మాట్లాడితే అయ్యా ఈ ఆజ్ఞలన్నీ అడుగుతాడు, ఇవన్నీ నేను అనుసరిస్తున్నాను అన్నాడు. అన్న తర్వాత ఏమన్నాడు ఆయన? నా కాడెత్తుకని నన్ను అనుసరించు అన్నాడు. నువ్వు అనుసరించ చూడొచ్చు, సముద్రవాస ఆ ప్రాంతాలకు ఎవరు వెళ్తున్నారు, ఏంటి ఆ ప్రాంతం, ఏ బైబిల్లో నలభై రెండో అధ్యాయంలో చెప్పబడ్డ కేదారపుర వాసులు వెళ్ళి చెప్పారంటే బైబిల్ అందరితో నా విశ్వాసం జంజం ఉంది. మనిషిగా మారిన ఒక దేవుడు, నా వెంట లక్షల మంది మామూలు మనిషి, అటువంటి అటువంటి వాడు నేను దేవుడిని నమ్ముకున్నానని చెప్పి ఈరోజు ఇచ్చాడు. నాశనం అసలు ఏంటి ఇది? దైవం ఏంటి? దాదాపు తొమ్మిది చాలా సమయమే సాఫల్యం చెందుతారు, తిరస్కరించిన వారు నష్టపోతారని గుర్తించే సద్బుద్ధిని అల్లా ప్రకా ప్రసాదించుగాక. అల్హమ్దులిల్లాహి జజాకుముల్లాహు ఖైరన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
వాలేకుమ్ సలాం రహమతుల్లాహి వబరకాతుహు. జజాకల్లా ఖైర్. ఈయన మాషాల్లా బాబుభాయ్ గారు అల్హమ్దుల్లా. సోదరులారా, ఇక్కడున్న మీరు చూస్తుంటారు మా సహోదరులు ఎంతో శ్రమకు ఓర్చి ఏమి శ్రమ ఒక్కొక్క గ్రంథాన్ని పరిశోధన చేసి ఇప్పుడు మాట్లాడిన ప్రతి ఒక్క వక్త కూడా రెఫరెన్స్లతో సహా చెప్పారు. కనుక మనం వచ్చేసి సత్యధర్మాన్ని స్వీకరించడం కోసము మన దగ్గర ఏ గ్రంథాలు పవిత్రంగా భావిస్తామో ఆ గ్రంథాలను ఏ విధంగా చదవాలో ఆ విధంగా చదవాలా, మరియు వచ్చేసి నరకాగ్నిని కాపాడాలా, శాశ్వతమైన జీవితానికి అర్హులు కావాలి. అదే ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. కేవలం కొంతమంది మాత్రమే స్వర్గానికి వెళ్ళిపోవాలి, మిగతా వాళ్ళు ఏడకైనా పోతే అనేది కానే కాదనమాట. అంతే నిస్వార్థంగా ఒక సహోదరుడు ఇస్లాం స్వీకరిస్తే ఈయనకు కానీ నాకు కానీ ఏమైనా వస్తుందా? భౌతికంగా ఏమీ రాదు. కేవలం అల్లా ప్రసన్నత కోసం తప్ప మరి ఏమీ కాదు. ఆ సహోదరుడు ఎందుకంటే సాక్ష్యాలు ఎనలేని సాక్ష్యాలు ఇప్పుడు చెప్పారు మన సహోదరుడు. ఆయన ఐదు మంది లామాలు మొత్తం ప్రపంచానికి. దలైలామా పేరు ప్రతి ఒక్కరు వినుంటారు కదా. దలైలామా లాంటి ఐదు ఖండాలకు ఐదు లామాలు అన్నమాట. వారిని ఏమని భావిస్తారంటే సాక్షాత్తు గౌతమ బుద్ధుని అవతారాలుగా భావిస్తారు. అంటే గౌతమ బుద్ధుడే అవతారంగా వచ్చి ఆ ఖండాన్ని కాపాడేందుకోసం వచ్చినాడు అనే విధంగా అంతగా వాళ్ళు ప్రేమిస్తారన్నమాట. అటువంటి ఒక దామ అయినా ఈ ఈ యొక్క లామా అన్నట. ఈయనకు పాదాలు మొక్కాల ప్రత్యేకంగా దర్శనం చేసుకోవాలంటే ఈయన సిబతుల్లా చెప్పారు కదా చెన్నైలో పనిచేస్తున్నాడని. ఆయన పాదాలు మొక్కాలంటే ఇరవై ఏళ్ల ముందే ఒక్క లక్ష నూట పదహారులు కడితే కానీ ఆయన పాదాలు మొక్కే అవకాశం ఇవ్వడు ఆయన.
అటువంటి లామా ఆయన. ఆయన అల్లా మన్నించాలి, ఆయన మూత్రాన్ని పట్టుకుని జనాలు తీసుకుపోయి తాగేవాళ్ళు. ఎవరి ఎవరి గురించి ఇప్పుడు బాబు గారు చెప్పారు. ఒక పెద్ద మఠానికి, మయన్మార్లో ఆయన మఠం అనేది, ఆ మఠానికి అధిపతి ఆయన. లక్షల కోట్లు కాళ్ళ దగ్గర ఎక్కడ పడితే అక్కడ, అంటే మన రూమ్లో అలా ఉండే పరిస్థితిలో ఆయన ఆయన కూడా స్వయంగా తనను తాను దేవుడిగా భావించుకున్నాడు అహంకారంతో.
సో అటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ గారు వెళ్ళారు ఆయన దగ్గరికి. దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాడు. అలాగే ఇంకో వ్యక్తి కూడా వెళ్ళి డబ్బులు కడిపోతే ఆయన కూడా దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించాడు. దీవించిన కొద్ది రోజులకి యాక్సిడెంట్లో చనిపోయినాడు. ఎప్పుడైతే చనిపోయినాడో, ఎందుకంటే ఆ పుస్తకం నేను చదివాను, మనిషిగా మారిన దేవుడు, నేను చదివాను అల్హమ్దుల్లా, హజరత్ గారు ఇచ్చారు నాకు. ఆ గ్రంథంలో చెప్పిన విషయాలు అన్నమాట. అప్పుడు ఆయన ఆత్మ పరిశోధన స్టార్ట్, ఏందిరా నేనే సాక్షాత్తు గౌతమ బుద్ధ దేవుణ్ణి కదా, నా దాసుణ్ణి నా భక్తుడిని నిన్ను మనస్ఫూర్తిగా పూజ దీవించానే, దీర్ఘాయుష్మాన్ భవ అని నేను దీవించిన కొన్ని రోజులు చనిపోయాడు, ఏంటి పరిస్థితి అని. అది రాజీవ్ గాంధీ కూడా తెలుసు మీకు. మళ్ళీ పరిశోధన చేయడం స్టార్ట్ చేశాడు ఆయన. చేసినాక మైత్రుడి మైత్రేయుడు అని చెప్పేసి గౌతమ బుద్ధుడు ఒక వ్యక్తి గురించి వస్తాడు భవిష్యత్తు కాలంలో అని చెప్పేసి చెప్పడం జరిగింది. బాబుభాయ్ గారు చెప్పినట్టుగా ఎవరో ఒక దివ్య ఖురాన్ కాపీ ఇచ్చుంటే ఆయన లైబ్రరీలో విజ్ఞానవంతులు వచ్చేసి ఏం చేస్తారంటే పారవేరు ఏ గ్రంథాలను కూడా భద్రంగా లైబ్రరీలో పెట్టి ఉన్నాడు ఆయన. ఆ పుస్తకం తీసి స్టడీ చేయడం చేస్తున్నాడు. మహాప్రవక్త జీవిత చరిత్ర చదువుతూనే అన్నీ కూడా ఖచ్చితంగా ఏవైతే గౌతమ బుద్ధుడు చెప్పాడు అన్నీ మహమ్మద్ ప్రవక్త మ్యాచ్ అవుతున్నాయి. అప్పుడు ఆయన తర్జన భర్జన పడి ఇస్లాం మనసులో స్వీకరించినాడు. కానీ ఆయనే మఠంలో ఉన్నాడు. కానీ ముందులాగా మూత్రం ఇవ్వడము అవన్నీ చేయడంలే, భయపడిపోతున్నాడు. ఎందుకంటే ఆ మనిషి తెలుసుకున్నాడు కదా. ఒక రెండేళ్ళు అలాగే తర్జన భర్జన పడుతూ చేసినాక ఇంకా నాతో కాదు అని చెప్పేసి ఆయన బయటికి వచ్చేసాడు. అటువంటి అంటే ఇంకా దీనికి కంటిన్యూషన్ ఉంది. ఆయన చాలా కష్టాలు పడ్డాడు. మళ్ళీ ఎప్పుడన్నా అవకాశం ఉన్నట్టు చెప్తాను ఇన్షాల్లా. ఇప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అల్హమ్దుల్లాహ్, ఈరోజు కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి అల్లాహ్ సుబ్హానహు వతఆలా శతకోటాను కోట్ల బహుమానాలు ప్రసాదించాలని, మన అందరి తప్పులను క్షమించాలని అల్లాహతో వేడుకుంటూ ఈ కార్యక్రమాన్ని కార్యక్రమం ముగిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఒక ఆవిష్కరణ ఉంది, దాని తర్వాత దువా దువా ఉంటుంది, దాని తర్వాత నమాజ్, నమాజ్ తర్వాత భోజనాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ భోజనం చేసుకోవాలని మనస్ఫూర్తి కోరుతున్నాను. జజాకుముల్లా ఖైరన్ వాఖిర్ దావానా వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
సోదరులారా, భారతదేశంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల నుంచి ఎవరూ కూడా నాకు తెలియదు అని చెప్పే స్థితిలో ఏం లేరు. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. దేశద్రోహులు దేశాన్ని ఏలుతున్న కాలంలో మనం ఉన్నాం. ఇది దేశద్రోహులు అనేసినాడు అనుకున్నారు. ఎందుకంటే స్వాతంత్ర సమరంలో హెడ్గేవార్ కానీ, వీరు సావర్కర్ కానీ, మిగతా వాళ్ళందరూ కూడా బ్రిటిష్ ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన వాళ్ళు. బ్రిటిష్ వారిని ఆయన రాస్తాడు, ఎవరు బంచ్ ఆఫ్ థాట్స్ రాసిన వ్యక్తి ఏంటిది గోల్వర్కర్, గురు గోల్వర్కర్ అని చెప్పేసి ఆయన తన పుస్తకం బంచ్ ఆఫ్ థాట్స్ రాస్తున్న సమయంలో ఏమంటాడంటే, నా జాతి హిందూ సోదరులారా, మీరు అనవసరంగా బ్రిటిష్ వారితో పోరాడి సమయాన్ని రక్తాన్ని వృధా చేసుకోకండి. కాలం దగ్గర పడింది, స్వాతంత్రం వస్తుంది. ఆ తర్వాత మనం పోరాడాల్సిన ప్రధానమైన శత్రువు ముస్లిం, మరి రెండో వాడు కమ్యూనిస్టు, మూడో స్థాయిలో క్రైస్తవులు ఉన్నారు. వీళ్ళ తర్వాత పోరాడుకుందాము, ఈ పోరాటంలో ఎవ్వరూ పాల్గొనవద్దు అని చెప్పి చెప్పిన వ్యక్తులు. అదే పోరాటంలో ఒకే సన్నివేశంలో గదరన్న సన్నివేశంలో యాభై వేల మంది ఉలమాలు అంటే ఇస్లామీయ పండితులు ఉత్తరప్రదేశ్ నుంచి ఢిల్లీ వరకు ప్రతి చెట్టుకు ఉరి వేలాడదీయబడ్డ సమాజం ఎవరు అంటే ముస్లిం సమాజం. అలాగే ప్రతి చోట స్వాతంత్ర సమర యోధులు ఉన్నారు. ఈ సిద్ధోటంలో బుడన్సాబ్ అని ఉండేవాడు, ఇక్కడ కడపలో కూడా ఖాన్ బ్రదర్స్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. అయితే ప్రస్తుతం ఏం జరుగుతుందంటే బాబర్ను ఔరంగజేబును చూపించడం, బాబర్ ఔరంగజేబు రాజులు వారిని చూపించడం, వారి పేరు చెప్పి ఇస్లాంపై ముస్లింలపై దాడి చేయడానికి జరుగుతున్న ప్రయత్నంలో చరిత్ర వక్రీకరణ ప్రారంభమైంది. బాబర్ని ఆక్రమణదారుడిగా పరిచయం చేస్తున్నారు. వాస్తవానికి అతన్ని ఇక్కడికి తెచ్చిన వ్యక్తి హిందూ. లోడీ ఇబ్రహీం లోడీపై జయించడానికి తన స్వయం కొద్దిమంది హిందూ రాజులతో సాంగా అన్న మహారాణా సాంగా ఇతను బాబర్ని ఇక్కడికి తీసుకొస్తాడు. పుష్ప సంఘమిత్ర ఇతను ఎవరు? ఇతను బాబర్ని తెచ్చిన వ్యక్తి. మరి వీళ్ళందరూ తెచ్చి ఇక్కడ యుద్ధాలు చేసుకున్నది రాచరిక కాలం. కానీ స్వాతంత్ర కాలంలో అత్యధికంగా ఎవరైనా చనిపోయారంటే చరిత్ర ఇచ్చే సాక్ష్యం ముస్లింలే. కానీ హిందూ ముస్లింలు అందరూ ఐక్యతతో పోరాడిన తర్వాతే స్వాతంత్రం వచ్చింది. మరి అల్లూరి సీతారామరాజు గురించి మీకు తెలుసు. అల్లూరి సీతారామరాజును ఒక పోరాట యోధుడిగా, అతన్ని ఒక ఉద్యమకారుడిగా మేల్కొల్పిన వ్యక్తులు ఎవరు అంటే ఫజ్లుల్లా ఖాన్, షేక్ మదీనా. ఫజుల్లా ఖాన్ ఆయన ఒక ఆఫీసర్, మిలిటరీ. ఆయన ద్వారా స్వాతంత్ర సమరానికి సంబంధించిన ఇవన్నీ కూడా ఆయన ముందుకు నడిపించాడు. అలాగే షేక్ మదీనా ఆయన తుపాకీని ఎలా వాడాలి అన్న విషయాన్ని కూడా నేర్పిన వ్యక్తులు.
మరి ఈ చరిత్రను తీసుకురావడానికి ప్రస్తుత కారణం ఏంటంటే, హిందూ ముస్లింల భేదాభిప్రాయాల్ని చూపించి ప్రభుత్వం పబ్బం గడుపుకోవాలని చెప్పేసి ప్రజల్ని మారణహోమాల వైపు నడిపిస్తూ మతకల్లోలాలతో కొట్టుకొని చావాలని చేస్తున్న ప్రయత్నానికి చరిత్రే దానికి మార్పు తేవాలన్న ఉద్దేశంతో చరిత్రకారుడు సయ్యద్ నసీర్ అహ్మద్ అని చెప్పి మా మిత్రులు ఒక ఆయన ఉన్నారు. ఆయన అనేక పుస్తకాలు రాశారు. అందరూ అల్లూరికి అండగా నిలిచిన ఫజ్లుల్లా ఖాన్ షేక్ మదీనా అన్న పుస్తకాన్ని తీసుకొచ్చారు. మరి ఈ పుస్తకం ఆవిష్కరించవలసిందిగా జనాబ్ ఇసాక్ అలీ గారు, సోదరులు ఫజ్లుర్ రహమాన్ గారు, మరి నేను కూడా రమ్మంటున్నారు అన్నయ్య. అయ్యే హజరత్ రండి సార్, రండి, మీరు రండి, అయ్యే యహా అయ్యే రండి, ఇలా రండి. ఇలా నాకు ఒకటి ఇచ్చేయండి. హే హే సార్, సార్ జరా ఘుమాలే హజరత్.
అందరికీ చదవండి, ఇతరులకు ఇవ్వండి, చరిత్ర సత్యాలు ఏంటో తెలుసుకోండి.
కృతజ్ఞతలు సోదరులందరికీ. కార్యక్రమం ముగిసినట్టు ముందే సోదరుడు ప్రకటించేశాడు కాబట్టి త్వరగా నమాజ్ చేసుకున్న తర్వాత ఇన్షా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా భోజన ఏర్పాట్లు ఉంటాయి. అందరూ భోంచేసి వెళ్ళండి. దువా సుబ్హాన్ అల్లాహి బిహమ్దిహి సుబ్హానక అల్లాహుమ్మ బిహమ్దిక వనష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక వనస్త.